నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, weight తగ్గడం చాలా కష్టం అనుకుంటారు చాలామంది, కానీ చాలా ఈజీ అండి. పొట్ట తగ్గడం కష్టం. మళ్ళీ దానికి వర్కౌట్లు చేయాలి, డైటింగ్ చేయాలి, ఇంకా బెల్టులు పెట్టుకోవాలి, ఇవన్నీ చేయాలి. అన్నీ చేసినా కూడా అది తొందరగా తగ్గదు, చాలా కష్టపడాలి పొట్ట తగ్గడానికి. కానీ వెయిట్ తగ్గడం చాలా ఈజీ అండి. అంటే చాలామంది బరువు తగ్గాలంటే అన్నం మానేయాలా అనుకుంటారు. మానేయాల్సిన అవసరమే లేదండి. నేను కూడా ఒక 10 years before అనుకుంటా, పిల్లలు ఇద్దరు పుట్టి పెద్దగా అయిన తర్వాత నాది ఒక 10-15 kgs weight gain అయిపోయినా నేను. తర్వాత నేను డైటింగ్ చేసిన. ఎలాంటి డైటింగ్ అంటే నేను యూట్యూబ్లోనే చూసి ఈ fruits diet, 7 days diet plan అని మొత్తం ఫ్రూట్స్ తినుడు, అన్నం లేదు దాంట్లో, అంత ఫ్రూట్స్ తినుడు, అట్లాంటివి చేసినాను. ఫాస్ట్ ఫాస్ట్గా వెయిట్ లాస్ అయిపోయినా. కానీ తినడం మళ్ళీ మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ అంతే ఫాస్ట్గా వెయిట్ గెయిన్ అయ్యి ఎంత ఉన్నానో అంతవరకు వచ్చి కూర్చున్నాను. ఇంకా అప్పటి నుండి నేను డైటింగ్ చేయడం మానేసిన. కానీ అప్పుడైతే నాకు చాలా నీరసంగా ఉండేది, ఎప్పుడు అన్నం తినాలని ఫీలింగ్ కలిగేది. ఎందుకంటే అన్నం మొత్తం మానేసి అట్లనే ఉంటుంది. అయితే అందుకని ఇప్పుడు టోటల్గా నేను నా డైట్ను నేనే, అంటే ఎట్లా ఏం తినాలి ఏంటి అని నేనే నిర్ణయించుకొని నా సొంతంగా నేనే డైట్ మొదలుపెట్టిన. అంటే నేను ఎక్కడ చూసి కానీ ఎవరు చెప్పింది ఇట్లాంటివి కాదు, నేను ఇట్లా చేసి చూద్దామని నేను స్టార్ట్ చేసిన. అది తింటూనే అండి, తింటూనే నేను వెయిట్ లాస్ అయినా. చూసిన తగ్గుతానా లేదా ఇట్లా తింటే అని నేను ట్రై చేసిన. 3 kgs తగ్గిన ఫస్ట్ 71 నుంచి 3 kgs అయితే తగ్గిన. తగ్గిన తర్వాత ఆహా ఇట్లా చేస్తే వెయిట్ తగ్గుతామని నాకు తెలిసిపోయింది. అయితే నేను డైట్ స్టార్ట్ చేసినా కదా, సో బాగా వెయిట్ లాస్ అవుతున్నా. ఇంకా ఇది యూట్యూబ్లో కూడా పెడితే ఇంకో నలుగురికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేను నేటి తరం మగువ ఛానల్లో పెడుతూ వచ్చాను. బాగా పబ్లిక్ రీచ్ అవుతుంది, మంచి వ్యూస్ అయితే వస్తున్నాయి, పర్లేదు. కానీ అందరికి ఉపయోగపడాలండి, ఎందుకంటే చాలామంది అధిక బరువుతో బాధపడుతున్నారు. అది అందరికీ ఉపయోగపడాలనే నేనైతే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఇంకొకరికి చెప్పి చేస్తే మనం ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతాం, అంటే స్కిప్ చేయకుండా చాలా స్ట్రిక్ట్గా చేస్తాం. అదే మనము చెప్పకుండా చేస్తాం, ఇంకా ఈ రోజు తినేద్దాంలే ఏం కాదు, ఒకరోజు వెయిట్ తగ్గకపోతే ఏమైంది ఇట్లా అనిపిస్తుంది. అందుకనే ఒకరికి చెప్పుకోవాలి. నేనైతే యూట్యూబ్ ప్రేక్షకులు చెప్పుకున్నా, మా ఇంట్లో చెప్పుకున్నా, మీరు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకొని చేయండి, తప్పకుండా ఎవరైనా కూడా వెయిట్ తగ్గుతారండి అన్నం తింటూనే. కాకపోతే ఏది ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఇవి మట్టుకే మనకు తెలవాలండి. అంతే. మీకు కూడా అట్లాంటి వీడియోస్ కావాలంటే నేను ఆ ఛానల్లో కాదు ఈ ఛానల్లో కూడా పెట్టాలనుకుంటున్నాను. అందుకని నేను కుకింగ్ వీడియోస్ అనేది పెట్టట్లేదు, ఎందుకంటే నేను డైటింగ్ చేయడం వల్ల స్పెషల్ వంటకాలు ఏం చేయట్లేదు. చేస్తే నాకు తినబుద్ధి అయితే చేస్తుంటేనే, ఎందుకంటే ఆహార ప్రియురాలని నేను కూడా రకరకాల వెరైటీలు చేసుకొని తినడము నాకు అలవాటే. ఫుడ్ అంటే ఇష్టం నాకు కూడా, కానీ మరి డైటింగ్ చేస్తున్నాం కదా, అందుకనే కుకింగ్ వీడియోస్ చేయట్లేదు, స్పెషల్గా ఏం చేయట్లేదు కాబట్టి అంతగా నేనేమి వీడియోస్ కూడా పెట్టట్లేదు. ఎవరైనా వెయిట్ లాస్ వీడియోస్ కావాలంటే నేను ఏం తింటున్నా, ఎట్లా తగ్గుతున్నా మీరు కూడా పెట్టమంటే తప్పకుండా పెడతా అండి. కానీ ఒకటైతే చెప్తాను, Weight ఎలా తగ్గాలి, అన్నం తింటూనే వెయిట్ ఎలా తగ్గాలి అంటే బ్రేక్ఫాస్ట్ మామూలుగా దీనికోసం స్పెషల్గా ఏమో కొనుక్కోవాలి, ఏమో చేయాలి ఇట్లాంటివి అవసరమే లేదండి.